చూస్తే ఆ కమెంట్లకి ఓ వాయి వరస హద్దు పద్దు ఏం ఉండదు.
ఏమీ ఉండవు.
అమ్మో! అవి చూస్తుంటే ఈ కమెంట్ రాసినోడికి ఆ మనసు ఎట్లొచ్చిందా, చెయ్యి ఎట్లొచ్చింది అనిపిస్తుంది తెలుసా ఆ కమెంట్లు చూస్తుంటే.
అక్క అంటాడు ఫస్ట్, అక్క భలే సెక్సీగా ఉన్నావు అని పెడతాడు.
<laughs> అమ్మో!
అక్క మీ బ్యాక్ సూపర్, ఇలా కామెంట్స్. అక్క అనడం ఎందుకు, మళ్ళీ కామెంట్స్ పెట్టడం ఎందుకు, అసలు అర్థం కాదు నిజానికి.
<laughs> నేను చూసిన కొన్ని, ఎందుకు నాకు కూడా కొన్ని వస్తా ఉంటాయి కదా, ఆ కమెంట్ పెడుతుంటే కూడా అంటే దాన్ని చదవాలన్నా కూడా అబ్బాయి ఎవర్రా ఈడు పెట్టి ఆడు గనక దొరికితే నా ముక్కలు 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 కింద నరకబుద్ధి అవుతుంది దాన్ని ఆ సెకండ్ లో చూస్తే. అట్లా పెడుతున్నారు.
అనుకుంటాం కానీ నిజానికి మనం ఏం చేయలేము,
ఏం చేయలేము. అలా బుద్ధి అలా పుట్టుకే అంత వాళ్ళది.
అంతే. ఇప్పుడు అలా నిజానికి చెప్పాలంటే అలా కామెంట్స్ పెట్టడం వల్ల మనకి ఇంకా చెయ్యాలన్న థాట్ వస్తుంటది. ఎవడేమన్నా అనుకుని రాబాయ్, మనం చేసేది చేయాలి, వీళ్ళు అనుకుంటే మనకేం సంబంధం, మన ఫ్యామిలీ మనకు సపోర్ట్ ఉంది కదా, వీళ్ళతో మనకు సంబంధమే లేదు అని ఒక్కటే మైండ్లో ఫిక్స్ అయినామంటే ఏదైనా చేస్తాం. ఇంకా నిజానికి చెప్పాలంటే ఈ రోజులలో ఆడోళ్ళు ఇంట్లో మొగులను కూసబెట్టి సంపాదించే రోజులు వచ్చినాయి.
ఏదైనా చేయాలి, ఆ ధైర్యం ఉండాలి. అవును, <chuckles> ఇది ఒప్పుకోవచ్చు.
ఈ వీడియోలు, ఈ సోషల్ మీడియా పుణ్యమా అని హస్బెండ్లని ఇంట్లో కూర్చోబెట్టి పోషించే రోజులు వచ్చినాయి. కానీ వాళ్ళకి తెలుస్తలేదు. కొంతమంది పల్లెటూర్లలో ఉంటారు కదా, ఏంది నీ బిడ్డకు అంతగానో ఎగురుతుంది గలీజ్గా రోడ్ల మీద, అగో చూడు బట్టలు చూడుగా బట్టలైనా నడుము కనిపిస్తుంది, వెనక ఇప్పు కనిపిస్తుంది, గదేం పోయారమ్మమ్మ అనేసరికి వీళ్ళకి ఏమనాలో అర్థం కాదు. వీళ్ళు వచ్చి మన మీద పడతారు.
అవును,
నన్ను చుట్టుపక్కల అందరు అంటున్నారు, ఇక నీ బిడ్డ అట్లా చేస్తుంది, అట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది అని, ఇట్లాంటివి చెయ్యకు అని వీళ్ళు అన్నప్పుడు అదే డిసప్పాయింట్. నిజానికి చెప్పాలంటే మా మమ్మీ, మా తమ్ముడు ఎవరైనా సరే నన్ను, నేను వీడియోలు చెయ్యను అన్నా సైలెంట్ కూర్చుని ఒకటే అంటారు, ఒకరి గురించి నీకు ఎందుకు అక్క, పో పోయి వీడియోలు తీసుకోపో, తీయాలా వీడియోలు తీయాలా అని అడుగుతారు. మా మమ్మీ కూడా అంతే, ఎవరికో నువ్వు ఎందుకు భయపడతావు కొడుక, భయపడితే మనం బతకలేము, నీకు నచ్చినట్టు నువ్వు బతుకు, కానీ తప్పు చెయ్యకుండా ఒకరితో మాట అనిపించుకోకుండా బతకాలి మనం అని మా మమ్మీ చెప్తారు.
బతకాలి.
ఎక్కువ ఇంప్రెషన్ అంటే మా మమ్మీ ఫుల్ సపోర్ట్, నా బ్యాక్ బోన్ సపోర్ట్ అంటే మా మమ్మీ. మా మమ్మీ తర్వాత ఏదైనా. అందుకే నేను తన గురించి నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటా.
ఓకే, మమ్మీకి ఏమన్నా గిఫ్ట్ ఇచ్చారా?
అంటే మమ్మీ గిఫ్ట్ ఇచ్చానంటే మా హస్బెండ్కి హెల్త్ బాగాలేనప్పుడు మా మమ్మీ గోల్డ్ అంతా పెట్టేసింది అనమాట. పెట్టేసినప్పుడు నా మనసులో ఒకటి అనిపించింది, మా మమ్మీకి చెయ్యాలి అని. మా మమ్మీకి ఇలా వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా గుండ్లు అవి వేసుకుంటారు కదా, అవి ఇష్టం అనమాట, చాలా ఇష్టం. ఎప్పుడు అంటూ ఉండేది, నాకు ఇలా చేయించుకోవాలని ఉంది కొడుకా అని. నేను ఇండస్ట్రీకి వచ్చినాక నా ఫస్ట్ శాలరీ మా మమ్మీకి కమ్మలు, ఆమె ఏమేమి అడిగిందో అవన్నీ ఇప్పించాను నేను.
సూపర్.
ఫుల్ హ్యాపీ మా మమ్మీ. అందరు అన్నారు పిల్లలు ఉన్నారు అంటే, ఆ రోజు మాట్లాడిన వాళ్ళందరూ మళ్ళీ మాట్లాడారు అనమాట, నీకు పిల్లలు ఉన్నారు, మీ అమ్మకి ఎందుకు పెడుతున్నావు, మా మమ్మీ ఇంపార్టెంట్.
నిజాన్ని చెప్పాలంటే. ఆ రోజు మా మమ్మీ లేకపోతే అసలు నేను ఈ రోజు ఉండేదాన్ని కాదు.
ఎవ్వరు లేరసలు.
అసలు నా అనుకున్న వాళ్ళే అన్నారు, నీ బిడ్డను రానియకని మా మమ్మీకి చెప్తే, నా కడుపులో నుంచి నేను కన్నా పిల్లని, మీరు కనలేదు కదా, నా బిడ్డను రావద్దు అనే అధికారం మీకు లేదని మా మమ్మీ గొడవ పెట్టుకునేది.